ఒక బౌల్లో గోరింటాకు తీసుకోండి. మేమైతే మా క్వాంటిటీ తగ్గ తీసుకున్నాం, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. దాని తగ్గట్టు చింతపండు మేమైతే కొంచెమే వేసుకుంటున్నాం కాబట్టి తక్కువే తీసుకుంటున్నాను. ఒక్క మిక్సీ జార్లోకి గోరింటాకు వేసుకున్న గోరింటాకు వేసుకున్న తర్వాత చింతపండు, వక్క ఎక్కడైనా దొరుకుతుంది, తీసుకోండి. పంచదార, షుగర్ గ్రైండ్ చేసిన తర్వాత బౌల్లో తీసుకోండి. చూడండి ఎలా గ్రైండ్ అయిందో. ముందుగానే పెన్తో షేప్ తీసుకున్నాను, కానీ ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల, హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే బాగా మీరు ఎలా డిజైన్ వేసుకోవాలంటే అలా డిజైన్ వేసుకోవచ్చు. ఇంకొకరు హెల్ప్ ఉంటే బాగుండేది, బాగుంటుంది కూడా. చూడండి ఎలా అయిందో. అది మా channel name Pravallika R P R. అవు చూడండి, కడిగేసిన వెంటనే ఎలా అయిందో. టూ అవర్స్ తర్వాత వాష్ చేశాను. చూడండి, వాష్ చేసిన వన్ అవర్ తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా వచ్చింది కదా. అదైనా ఎవరైనా హెల్ప్ ఉంటే చాలా బాగుండేది. ఛానల్ కొత్తగా చూసినట్లయితే like and share, subscribe, comment. Thank you for so much.